హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు మనం పిల్లల్ని తెలివిగా పెంచడం ఎలా, దానికి తల్లిదండ్రులు పాటించాల్సిన కొన్ని స్మార్ట్ టిప్స్ ఏంటో తెలుసుకుందాం. పిల్లలు మన భవిష్యత్తు. వారిని తెలివిగా, ఆరోగ్యంగా, సంతోషంగా పెంచడం ప్రతి తల్లిదండ్రుల కల. పిల్లలు బుద్ధిమంతులుగా, ఆరోగ్యంగా, సంతోషంగా పెరగాలంటే దానికి తల్లిదండ్రుల మార్గదర్శకత్వం తప్పనిసరి. దానికోసం ఉపయోగపడే ఒక ఏడు సూచనలు మీకు చెప్పడానికి ఈరోజు రెడీ అయ్యాను. అవేంటో చూసేద్దాం. అందులో మొదటిది చదువు. పిల్లలకు చదివే అలవాటును చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి. పుస్తకాలు జ్ఞానాన్ని పెంచడమే కాదు, ఊహాశక్తిని, సృజనాత్మకతను, విమర్శనాత్మక ఆలోచనలను కూడా అభివృద్ధి చేస్తాయి. పిల్లల వయసుకు తగిన పుస్తకాలను ఎంపిక చేసి వారితో కలిసి మీరు కూడా చదవండి. చదవడం పట్ల వారికి ఆసక్తి కలిగేలా ప్రోత్సహించండి. లైబ్రరీలకు తీసుకువెళ్ళడం, పుస్తక పఠనం గురించి చర్చించడం వంటివి పిల్లల్లో చదవాలనే ఆసక్తిని పెంచుతాయి. రెండవది కొత్త విషయాలు. పిల్లల్లో కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తిని పెంచడం చాలా ముఖ్యం. వారి ప్రశ్నలకు విసుక్కోకుండా ఓపికగా సమాధానం చెప్పండి. వారిని చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించమని, అర్థం చేసుకోమని ప్రోత్సహించండి. పిల్లలకు సమస్య పరిష్కార నైపుణ్యాలను నేర్పించండి. దీనివల్ల వారు తమ సమస్యలను స్వయంగా పరిష్కరించుకునే సామర్థ్యాన్ని పొందగలుగుతారు. మూడవది ఆటలు. ఆటలు పిల్లల ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఆటలు పిల్లల తార్కిక సామర్థ్యాలను, సమస్య పరిష్కార నైపుణ్యాలను, జ్ఞాపక శక్తిని అభివృద్ధి చేయడానికి సహాయపడతాయి. బోర్డు గేమ్స్, పజిల్స్, బ్లాక్స్ వంటి ఆటలు పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. నాలుగవది క్రియేటివిటీ, సృజనాత్మకత. పిల్లల సృజనాత్మకతను వెలికి తీయడానికి వారికి అవకాశం ఇవ్వండి. వారిని బొమ్మలు వేయడం, రంగులు వేయడం, పాటలు పాడడం, కథలు రాయడం వంటి కార్యకలాపాల్లో పాల్గొనేలా ప్రోత్సహించండి. సంగీత వాయిద్యాలు నేర్చుకోవడం కూడా పిల్లల సృజనాత్మకతను పెంపొందించడానికి చాలా సహాయపడుతుంది. Next one food diet. పిల్లల శారీరక, మానసిక అభివృద్ధికి సమతుల్య పోషకాహారం చాలా అవసరం. వారికి అన్ని రకాల పోషకాలు అందేలా చూడండి. పండ్లు, కూరగాయలు, ధాన్యాలు, ప్రోటీన్లు, పాల ఉత్పత్తులు పిల్లల ఆహారంలో తప్పనిసరిగా ఉండేలా చూడండి. అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారం పిల్లల మెదడు అభివృద్ధికి చాలా మంచిది. తర్వాతది మాట్లాడే నైపుణ్యం. పిల్లలతో ఎక్కువగా మాట్లాడడం వల్ల వారి భాషా నైపుణ్యం మెరుగుపడుతుంది. వారితో వివిధ విషయాల గురించి చర్చించండి. వారి అభిప్రాయాలను తెలుసుకోండి. ఇది వారి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది. తర్వాతది మొబైల్ వాడకం. పిల్లలు మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను ఎక్కువగా ఉపయోగించకుండా చూసి చూడండి. స్క్రీన్ టైం తగ్గించి ఆరు బయట ఆడుకోవడానికి, పుస్తకాలు చదవడానికి, కుటుంబంతో గడపడానికి ప్రోత్సహించండి.
నెక్స్ట్ వన్, సరైన నిద్ర. పిల్లలకి తగినంత నిద్ర కూడా చాలా అవసరం. నిద్ర లేకపోవడం వల్ల వారి ఆరోగ్యం, ఎదుగుదలపై ప్రభావం పడుతుంది. పిల్లలకు రాత్రిపూట తొందరగా నిద్రపోయే అలవాటును అలవాటు చేయండి. లాస్ట్ బట్ not least, ప్రేమ, ప్రోత్సాహం. పిల్లలకు తల్లిదండ్రుల ప్రేమ, ప్రోత్సాహం చాలా అవసరం. వారిని ఎప్పుడూ ప్రోత్సహించండి. వారి విజయాలను కొనియాడండి. వారి తప్పులను క్షమించండి. వాటిని సరిదిద్దుకోవడానికి సహాయపడండి. పిల్లలతో సమయం గడపడం, వారితో కలిసి ఆడుకోవడం, వారితో మాట్లాడడం వంటివి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. పిల్లల పెంపకం అనేది ఒక నిరంతర ప్రక్రియ. తల్లిదండ్రులు తమ పిల్లల అవసరాలను అర్థం చేసుకుని వారికి సరైన మార్గదర్శకత్వం అందించాలి. ఈ పైన పేర్కొన్న ఇవన్నీ పిల్లల్ని పెంచడంలో మీకు ఎంతో కొంత ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, thanks for watching.